పాలు నీ కూతురు కనిపించింది దొరికిందా శ్రీవందని ఉందా ఇప్పుడే పారిపోయారా పారిపోయా వాళ్ళు గాని నాకు దొరికితే బావా మా చెల్లెల్ని మీరేమద్దు దొరికితే మాకు అప్పయ్య చెప్పండి ఇప్పుడు మీరు ఎక్కడున్నారో చెప్పండి ఏ ఏరియాలో కనిపించింది టై సురేష్ ఇది ఏరియా గట్కేసారు ఏదో గట్కేసారు అంట లైవ్ లొకేషన్ పెట్టండి మేము కూడా వచ్చేస్తాం తొందరగా రండి లైవ్ లొకేషన్ పెట్టాలంటే తొందరగా పోనీరా జుట్టుపాలి గారు మన కార్ని ఫాలో అవుతున్నాడు వాళ్ళని చూసేది కాదులుతారా నాకు భయంగా ఉంది అదేంటండి రాత్రి వాడిని చెవులో నుంచి రక్తం వచ్చేలా తిట్టారు ఇప్పుడు వాడికి భయపడుతున్నారు వాడికి భయపడ్డడం లేదు దొరికితే వాడితో పెళ్ళి అయిపోతుందని భయపడుతున్నాను తాయేస్తానట్టు భయపడిపోతావా ఓనీ వెళ్ళి వెళ్ళిరగవళ్ళు తారా పారదే పోలి పోలి పోరగా పోలి అయ్యో అయ్యయ్యో మా నాన్న అన్నీ కూడా అయ్యో తొరగూరు ఫోన్ చేసి చెప్పుకుంటాడు ఏం కాదు ఎవరికీ వాళ్ళు మీరు దేని ఉండండి వెళ్ళరా ఫాస్ట్ గా వెళ్ళు డే చూస్తారేంట్రా అనేసేయండి అవేంబా మహా మన ఇంటికి వెళ్దా మహా నాన్నని పిలుస్తున్నాను నా పరువు ప్రతిష్ట నిలబెట్టు ఈ పెళ్ళి ఆగిపోతే పది మందిలో నేను తలెత్తుకుని తిరగలేను నేను నా ఫ్యామిలీ మాత్రం ఆకాశం వైపు చూస్తూ తలెత్తుకుని తిరుగుతావా

నువ్వెక్కడకుంటావో తెలీదు కానీ ఇక్కడే చావబోతున్నా రై నీ మీద కేసు లేకుండా నేను చూసుకుంటాను వాడి ఏం చేస్తారో నాకు అనవసరం నా కూతుర్ని మాత్రం భద్రంగా తీసుకురండి అయ్యో రండి ఇంత ప్లానింగ్ స్కెచ్ చేసుకున్నారా నీ చెల్లికి ఇద్దరు నెట్వర్క్ ఉందా తొలికి పేరనుకోగా సరమ్గా వచ్చి తప్పించాడు ఉంటాడు కార్ తీయరా థ్యాంక్స్ బాలు సమయానికి డ్రైవర్లో వచ్చావు అరే నేను డ్రైవర్ లేచిపోయా ఏమండి

నేను ఎవడు పెడతాను పిల్లలు నా స్టైల్లో వాడి పేర్లు ఉంటా మా ఆవిడ పూలమ్ముతుంది కబడ్డీ పూలకంప అని పిలుస్తాను ఆ వాళ్ళ ఆవిడ విన్ని ముళ్ళకంప అని పిలుస్తుంది మామ మాట్లాడితే డబ్బు గురించి ఆలోచిస్తుంది పేరు ప్రభావతి నీరు పిత్రు పేరు వలక్షపతి తనకి కార్లు వేస్తున్నాయి టెన్షన్ కొడగ పారవేయనమ్మా మామే ముందున్నావు వాడు వెనకాల ఉన్నాడు కానికి మీరు రాకపోయి ఉంటే ఏవో ఎండగా తరచుకుంటేనే భయమేస్తుంది దేవుడు ఏవై ఉండేది లేచిపోయినా వాడు పైకి లేచిపోయి ఉన్నా చాలా థ్యాంక్స్ దేవుడు కానీ ఇతని పేరు పెట్టవేంటి లేచిపోయి అయిచి లేచిపోయిన అంటున్నాడు కాదు ఆ పదానికి ముందు ఇంకేదో వినిపించింది లేచిపోయినోడా అన్నారు దేవుడు ఏమనుకుంటున్నావు మా గురించి లాడ్సే కదా ఏమైంది పారిపోయినమ్మా నీ చూసుకో ఈ బరి తోగ్గడేవాడు వాడే పెళ్లి కొడుకు ఓ పాపం వాడికి జలగా కొట్టి పారిపోయి వస్తున్నారా అవును నువ్వు కొంచెం స్పీడ్గా విడిపోవాలి మీరు ఇక్కడే ఆగిపోయారా తొరిక లేదు నానా మన వాళ్ళు ఫాలో అవుతున్నారా నేను తొందరలో మీ గురించి మర్చిపోయి వెళ్ళిపోయాను ఎవడు వాడు మన ముందే డ్రైవర్గా వాడు అంతకు ముందే దానికి పరిచయమా అంత నమ్మకం నా వాడితో వెళ్ళిపోవడం ఏంటి అదంతా ఇప్పుడు ఆలోచించే టైం లేదు నానా ఇలాగే మనల్ని వెతికి పెట్టుకోవాలి నా విలువ పడిపోతుందిరా మా వెనక్కి రావాలి ఈ పెళ్లి జరగాలి అంత మనం అనుకున్నట్టే జరుగుతుంది నాన్న మన వాళ్ళు ఇంతమంది ఉన్నా ఖచ్చితంగా దొరుకుతారా మీరు కాలే కన్నే పదన్నే వాళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నారు దేవుడు ఆ బరితో కూడా ఏం పర్లేదు పారిపోయినమ్మాయి వాడికి మిమ్మల్ని దొరకకుండా చూసే పోచి నాది ఏంటో కన్న తండ్రి అలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేయాలని వెంట పడుతున్నాడు చూసావు హలో ఎక్స్క్యూజ్ మీ ఆ జుట్టుపోలిగాడు మా నాన్న దగ్గర మంచి వాళ్ళ యాక్ట్ చేస్తున్నాడు ఇందులో మా నాన్న తప్పేం లేదు లాగూడదు గోపెంట్లో ఆడపిల్లలు డ్రైవర్ తోనే లేకపోతారు ఏంరా ఏటి పారపోయానమా ఎత్తోటల్లి మిస్టేక్ మీరు పూర్తిగా నేను డ్రైవర్ తో నేను డ్రైవర్ ని అడిగి వచ్చాను నేను నమ్మను ఏడు మా డ్రైవర్ గ్రూప్ లో ఫోటో దిగి తోడమని ఫోటో ఫోటో పెట్టట్లేదంటే అయ్యో దేవుడు నీ జాతకంలో ఉన్న రాశి ప్రకారం మీ దేతే పాటడు ఏరా మొటిగైల అప్పటి మొదలైయాయా పాడబడుకురా చිරవలనే తిరి మొటిగైల చేస్తారు దియొడు నన్ను ఇటే చీకో మరి ఏం parler barber నువ్వు ను వీడి అని నేనే చీపో చుండు ఆ భరత ఒక్క నిమిషం చూస్తా నాకే నచ్చలేదు ఇన్ లైఫ్ లో ను వర భరిస్తావా వాచక్రియర్ వాచాడు నిన్న బాలు చూసుకుంటాడు కన్ను అదగా ఒచడ్ చుర్ ఈశ్వరం వారే రే ఎవరు వాడు మీ తమ్ముడు ఏ తమ్ముడు నా కారు డ్రైవి చేసేది ఏ తమ్ముడు సుక్రి వాడే ఉన్నాడు మీరే కచ్చర్ ఎక్కడ డ్రైవర్ కావాలంటే పంపించారు దేనికి పంపించారు డ్రైవింగ్ కి మరి వాడేం చేశాడు డ్రైవింగ్ చేశాడు అదొకటే చేశాడా మరి ఏం చేశాడు యాక్సిడెంట్ ఏమైనా చేశాడా అంతకన్నా ఘోరమైన పని చేశాడు ఇవ్వ నేను మర్డర్ చేశారా సార్ వాడు చేయలేదు ఇప్పుడు వాడిని చేస్తారు మటర్ ఏంటి ఏమంటరా సార్ వాడింత మటర్ చేస్తారు అంత తప్పు వాడిని చేశాడు డ్రైవింగ్ పంపిస్తే డ్రైవింగ్ చేయాలి కాని ఆ ఇంత అమ్మాయిని లేపకి వెళ్ళిపోయాడు కేబి లేపకపోయాడా సార్ ఏంటి సార్ నిజం చెప్పండి మా వాడు అంటే పని చేశారా మీకు తెలియదా మీరు చెప్పకుండా చేశాడా ఏం మాట్లాడుతున్నారు సార్ మరి ఆ ఇంటి నుంచి కూరగాయలు తీసుకుపోయాడా అమ్మాయిని తీసుకుపోయాడు అంటున్నారు నాకు చెప్పేం చేయలేదు సార్ ఇప్పుడు మీరు చెప్తేనే తెలిసింది ఇంత పని చేస్తాడనుకోలేదు సార్ నిజం చెప్పండి సార్ ఇది కట్నూసేనా మా అని ఆ ఇంటి నుంచి అమ్మాయిని తీసుకెళ్లిపోయాడా ఆ తెలియకుండా చేసుకున్నాడా ఏవో నాకేం తెలుసు పెళ్ళే చేసుకున్నాడో స్వామి చేసుకున్నాడు ఇవన్నీ తెలుస్తుంటే నేను ఎందుకు వస్తాను ఇక్కడికి సార్ చెఖరు ఉన్నాడు సార్ వారి మీ ఇట్లా లేడా ఆ అమ్మాయిని ఇక్కడ తీసుకురా అయ్యో లేదు సార్ మీరు ఇప్పుడు చెప్తేనే తెలిసింది నా కాలు వచ్చే ఆటలేదు సార్ భయంగా ఉంది సార్ అప్పా నిజం చెప్పండి ఆ అమ్మాయి తండ్రి చాలా డబ్బున్నాడు బాగా పారిపోతున్నాడు మీ వాడు ఉన్నాడు చెప్పండి అయ్యా సార్ మా వాన్ని ఎక్కడ మీరు తెలియదు సార్ నిండి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ లైన్ పెట్టుకున్నాడు నేను కూడా టెన్షన్ పడుతున్నాం వాడికి ఏమైందో టెన్షన్ పడుతున్నాం సార్ ఏమవుతుంది మీ వాడు దొరికితే చంపేస్తారు అందులో డౌట్ అది అందుకే వాడు గారు ఫోన్ లో దొరికితే చెప్పండి అయ్యా మర్యాదగా ఆ అమ్మాయిని వాడి ఇంటి దగ్గర వదిలేసి ఎక్కడికైనా పారిపోమండి వాళ్ళ గాన్ దొరికితే శవమే ఇంటికి వస్తాడు అలాంటి ద్రైవర్ ను పంపించేందుకు నలుగురు సార్ మీరు ఏటేంటో మాట్లాడుతున్నారు చంపడం దాకా వెళ్తారా ఖచ్చితంగా వెళ్తారు వాళ్ళ పెళ్లి కావాల్సిన అమ్మాయిని తీసుకెళ్లిపోతే ఆ అమ్మాయి తండ్రికి పరువు పోగా వాళ్ళు ఊరకే పొగ ఇల్లి చెలిమి చేసి పంపిస్తారా ప్రాణాలు తీస్తారు ఎలాగైనా వారెక్కడున్నాడో కనుక్కోండి ఆ పెళ్ళను మర్యాదగా వదిలేసి ఇంటికి రమ్మని చెప్పండి అలాగే సార్ ఇప్పటికే మీకు సంబంధాలు రావట్లేదు పెళ్లిళ్ళు కావట్లేదు వాడి పని చేశాడని తెలిస్తే ఇక మీ జీవితంలో మీలో ఏ ఒక్కరికి పెళ్లిళ్ళు రావు చూసుకోండి అయ్యో తెలిసాడు అసలే డబ్బుంది పాజు ప్రాణం తీస్తా ఉంటున్నారు మన వాడు ఎక్కడున్నాడు ఎలా ఉన్నాడు తెలియట్లేదే అన్నీ పెళ్లి చేసుకుని వస్తే బాగుంటుంది అనియా మొహం పగులుద్ది అనిదా దీది అయితే అనియా అమ్మే అమ్మ మెల్లు తారికట్టి తీసుకొస్తాడు ఇది ఎక్కడికి ఏవేంద్ర అయ్యా ఈ రోడ్ ఎక్కడికి పోతుందో తెలుసా ఏరియాలో రోడ్లు కూడా పోతుంటాయా మా ఏరియాలో రోడ్ల మీద పోతాయి జోకు బాగానే ఉంది అని వీటికూడదు ఎందుకురా ఇది యాత్రుట్ట రోడ్డు మళ్ళీ మనం వెనక్కి ఓ మా రాజమండ్రి కాకినాడ పిడ్డ అపరం తప్ప ఈ ఏరియా తెలియదురాయి సరే సరే ఈ రోడ్డు హైదరాబాద్ పోతుందా రోడ్డు పోదు తయారు పోతు ఏంటి భయ్యా కార్ ఫాలో అవడం లేదు మన కార్లో పెట్రోల్ అయిపోయిందట పంచర్ అయి ఉంటుంది అన్ని కార్లు ఊకేసారి పంచర్ అయిపోతే ఇంకేం ఫాలో అవుతం లేని విరట్టు కొట్టి వెనక్కి వెళ్ళిపోయి ఉంటారు నిన్నో మందుకు చూడండి వాళ్ళు మరమే ఫాలో అవడం లేదు మరమే వాళ్ళని ఫాలో అవుతున్నావు దేవుడు అయ్యో అయ్యో ఓరికి చూస్తే ఏంటి పరిస్థితి ఎవరు వాడు ఆ చుట్టూ పోనీ కోడు ఓడెవడవు మనిషియా మొధు చూడ బాణే మా అన్న లక్ష్యం ఇగినోడు ఇప్పుడు ఏం చేతం వాళ్ళు దేవుడు

ముందు చూడు కళ్ళు ముందుకే చూస్తున్నాయి నోరు ఖాళీ ఉన్నారు ఎందుకని ఎవరు పోలుగబ్బ పూలుగబ్బ ఫోన్ చేయడం ఏంటి పూలకంపతో మాట్లాడడానికి ఎవరి పూలగంప ముళ్ళకంప పుల్లకంప బాలు పూలగంప మీన మామిడే ఇప్పుడు కార్లు దారులు ఊర్లు ఈ పాటికే మీ సగం దూరం అనుకున్నాను వచ్చేవాడిని కానీ ఒక ప్రేమ పవరాలు జంటని సేవ్ చేసే పని తగిలింది అవును మీరు ప్రేమ పవరాలే కదా లేదంటే గద్ద రాబందురా గద్ద రాబొందుల వెనక వస్తున్నాయి తను పోవడానికి ఓ వెళదాం దారిన పోయి కంపెనీ ఏది తగిలించుకొద్దని మామయ్య చెప్పాను కదా ఓయ్ పోల్గాపా నేను ఎంత పని చేశాను తెలుసా దారిన పోయే ప్రేమ చోట కాపాడుతున్నాను ఏ కొడు వెళ్ళాన తల దొరుచుకుంది రైతు ఎక్కడికే ఊరుకోరు తెలుసా ఈసారి సారి చూపి పని చెప్పడం లేదు మీ స్టీరింగ్ కే పని చెప్పాను ఆ గయ్యాల పెయిన్ చేస్తుంది కాఫీ ఇవ్వడం లేట్ అయిందని మరతి మొదలు పెట్టారు సరే ఉంటా వెనకాల నుంచి ప్రమాదం తర్వాత వస్తుంటే

ఇంతాకా పోలీస్ స్టేషన్ కి దారి అని పోటీ చూసాం ఈ దారిలో వెళ్ళండి పోలీస్ స్టేషన్ లో దూర్పోండి ఈ లోపు నేను మీరు నా కార్ లోనే ఉన్నట్టుగా బిడ్డ ఇచ్చి వాళ్ళని డైవర్ట్ చేస్తారు వాళ్ళు నా కార్ని ఫాలో అవుతారు ఈ లోపు మీరు పోలీస్ స్టేషన్ కి వెళ్ళి సేవ్ చేయమని అడిగారు తొందరగా వాడు రాకుండా పర్యతను తాగే స్థలాలు చెప్తులే కానీ అమ్మా కాదు ఇతను నా లవర్ కాదు మీ లాగా హెల్ప్ చేశాడంతే మరి థ్యాంక్ యూ సో మచ్ బ్రో లవర్స్ కాదా

మరి నువ్వెందుకు పారిపోయావు రే నేనేందుకు పారిపోతానరా మరి ఎందుకు తప్పించుకోవచ్చా తప్పించుకొస్తానరా మరి వాళ్ళు ఏరి దిగిపోయారని చెప్పింది కదరా సరే మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు నాకేం తెలుసు నీకు ఇది చెప్పలేదా చెప్తారు కస్టమర్స్ క్యాబ్ డ్రైవర్ ఎందుకు మాట్లాడతారు కస్టమర్ అండి క్యాబ్ చేసుకున్న వాళ్ళు కస్టమర్లే కదరా కార్ బుక్ చేసుకోవడం అసలు మీకేం కా వాళ్ళే కావాలి ఆ కార్ అసలు నువ్వు ఎక్కడ ఉంటావు మా ఇంట్లో నీ ఇల్లు ఎక్కడా మా అమ్మ కంచు కంటో ఎక్కడ వినిపిస్తుందో ఇక్కడ ఎక్కడ వినిపిస్తుంది మా ఇంట్లో ఇక్కడ ఇక్కడ ఉంటారు ఎక్కడిట్లీ చాలా స్మూత్ గా ఉంది చట్నీ కూడా బాగుంది అల్లం చట్నీతో నచ్చుకుంది అంటే అద్దరిపోయి ఓ ప్లేట్ మీరు కూడా తినాలండి డబ్బులు తినిస్తాను ఏంటి మీ ప్రాబ్లం ఈసై గారు మా చెల్లెలు కిన్నర్ చేసి తీసుకొచ్చారు మీకు కంప్లీట్ ఇస్తాం కేసు రాసుకుని లోపలేదు వాడు సంగతి పోలీసు చూసుకుంటారు చూడా నన్ను చూస్తారు కదా నన్ను ఆదండి కేసు నన్ను నన్ను ఆదండి